దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు ఇరవై తొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనం. నీ కుమారుని శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనస్సుకు ఆనందము కలుగచేయును. చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాలని మనం చూసినప్పుడు వ్యక్తిగతంగా, కుటుంబంగా, ప్రతి బంధములో ఏ విధముగా ఉండాలి, వారి యొక్క ధర్మాలు ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా దేవుడు స్పష్టంగా తెలియచేశారు. అయితే ఇక్కడ దేవుడు అంటున్నారు కదా, నీ కుమార్ని నువ్వు శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపెడతాడు, నీ మనసుకు ఆనందం కలుగుతుంది అని. అంటే బాలుడు నడవవలసినటువంటి త్రోవను వాడికి నేర్పించాలి, పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు అని ప్రభు చెప్తున్నాడు. అంటే చిన్ననాటి నుంచి కూడా మరి దేవుని యందు వారిని పెంచేవారుగా తల్లిదండ్రులైనటువంటి వారు ఉన్నప్పుడు వారు పెద్దగైన తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగి ఆ బిడ్డలు జీవించగలుగుతారు. అయితే మరి పిల్లలు పొరపాట్లు చేసినప్పుడు తప్పకుండా తల్లిదండ్రులైనటువంటి వారు హెచ్చరించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి. మరి పిల్లల మీద ప్రేమతో వారు ఎటువంటి పొరపాట్లు తప్పిదములు చేసినప్పటికీ వారిని ఏమి అనకుండా ఉన్నప్పుడు ఆ పిల్లలు ఇంకా చెడిపోయి పడిపోయి వ్యర్థముగా వారి జీవితాన్ని మార్చుకుని ఎంతో నాశనమైపోయేవారుగా ఉంటారు. కనుక దేవుడు సెలవిచ్చినట్టుగా నీ కుమారుడు మరి త్రోవ తప్పినప్పుడు తప్పకుండా తండ్రి అయినటువంటి వారు గద్దించాలి, హెచ్చరించాలి. మరి వారికి తగిన బుద్ధి చెప్పినప్పుడు తప్పకుండా ఆ బిడ్డ మారి తరువాత తన యొక్క నడకను పడకను సరిచేసుకొని తన ప్రవర్తన అంతటిని తన స్వభావాన్ని మార్చుకుని ఎంతగానో అతడు ప్రయోజకుడు అవుతాడు. తర్వాత ఆ బిడ్డను బట్టి ఆ తండ్రికి ఎంతో సంతోషం కలుగుతుంది. అదే ప్రభు చెప్తున్నారు, నీ కుమారుని శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపెడతాడు, అప్పుడు నీ మనసుకు ఎంతో ఆనందం కలుగుతుంది అని. కనుక తల్లిదండ్రులైనటువంటి వారందరూ కూడా పిల్లల్ని ఎంతో క్రమంగా పెంచేవారుగా ఉండాలి. అయితే దేవుని యొక్క వాక్యంలో చూసినప్పుడు మరి మీ పసిపిల్లల కొరకు మీరు రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్టుగా మీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి దేవుని వైపు చేతులు ఎత్తి మీరు ప్రార్థించండి ప్రభు సెలవిచ్చారు. కాబట్టి పిల్లలకి కావలసిన చదువులు, వారికి కావలసిన ఆహారము, వారికి కావలసిన సమస్త విషయాలన్నిటినీ తల్లిదండ్రులు సమకూరుస్తారు, ఇస్తారు. వాటితో పాటు ముఖ్యముగా వారు క్షేమం కొరకు వారు జీవితకాలం అంతా నెమ్మది, సమాధానం, కలిగి తల్లిదండ్రులకి మంచి పేరు తెస్తూ తల్లిదండ్రులు సంతోషపెట్టే పిల్లలుగా ఉండాలని, అలాగే వారు కూడా వారి జీవితంలో ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే తల్లిదండ్రులైనటువంటి వారు పిల్లల కొరకు ప్రతిరోజు ప్రార్థించేవారుగా ఉండాలి. మరి ఏ తల్లిదండ్రులైతే తమ పిల్లల కొరకు ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థన ఎంత మాత్రము వృధా కాదు. అందుకే అగస్టిన్ అన్నాడు కదా, తన యవ్వన ప్రాయంలో తన జీవితాన్ని అంతటినీ కూడా పాడు చేసుకున్న తరువాత తన తల్లి చేసినటువంటి ప్రార్థన బట్టి ఒకానొక సమయమందు అతను అన్నాడు, తన తల్లి చనిపోయిన తర్వాత నా తల్లి యొక్క కన్నీటి ప్రవాహంలో బట్టి నేను దేవుని యొక్క రాజ్యంలోనికి, దేవుని మార్గంలోనికి వచ్చాను అన్నాడు. అంటే తల్లిదండ్రులు చేసేటటువంటి ప్రార్థన పిల్లల్ని ఒక దినాన తప్పకుండా మంచిగా తీర్చిదిద్దుతుంది, వారి జీవితాన్ని కడుతుంది. కనుక తల్లిదండ్రులైనటువంటి వారు పిల్లల కొరకు ప్రార్థించాలి. అలాగుననే ప్రతిరోజు వారి యొక్క నడతలు, వారి యొక్క సమస్త విషయాలని పరిశీలన చేసి వారిని హెచ్చరించవలసిన సమయంలో హెచ్చరిస్తూ, వారికి బుద్ధి చెబుతూ, వారికి ఎంతో మరి సరిచేసేవారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. అయ్యా, వారిని వారి పిల్లల్ని పోషించండి. ఎలాంటి శ్రమలలో వారు ఉన్నారో చూచుచున్న దేవుడు కనుక ఆ శ్రమల నుంచి ఏసునామములో ఇప్పుడే వారిని విడిపించండి. ఉద్యోగం లేక సతమతమవుతున్నారు చదువుకొని ప్రభా, అయ్యా వారికి సహాయం చేయండి. సంతానం లేని వారికి సంతానం దయచేయండి. ఎవరైతే గృహము లేక ఇబ్బంది పడుతున్నారో వారికి గృహము దయచేయండి. అయ్యా, ఎవరైతే తండ్రి ఏ సమస్యతో ఉంటున్నారో ప్రతి ఒక్కరి యొక్క పరిస్థితిని వెరిగి ఉన్నావు తండ్రి. నీ ప్రజలను మీరు ఆదుకొనండి, ఆదరించండి. ముఖ్యంగా మంచి ఆరోగ్యములను అందరికీ దయచేయండి. నాయనా ప్రభు, దినమంతా వారి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ మీ సన్నిధి ఎంతో తోడుగా ఉంచండి. తల్లిదండ్రులైనటువంటి వారు తమ పిల్లల కొరకు ప్రతిరోజు వారెంతో ప్రార్థించే వారికి ఉండుటకు సహాయం చేయండి. వారి యొక్క పిల్లలు త్రోవ తప్పినప్పుడు తండ్రి, తొలగిపోయినప్పుడు తప్పకుండా వారిని హెచ్చరించి గద్దించి సరిచేసే గొప్ప మనసును తల్లిదండ్రులైనటువంటి ప్రతి ఒక్కరికి దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.